పోలి పాడ్యమి కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే రోజుని పోలి పాడ్యమి అని అంటారు. ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం శివుడిని పూజిస్తే మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. పోలి పాడ్యమి రోజున మహిళలు, యువతులు అరటి డొప్పలలో దీపాలు వెలిగించి చెరువుల్లో, నదుల్లో పసుపు కుంకుమలతో వదులుతూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారు? దానివల్ల కలిగే ఫలితాలేంటో తెలుసుకుందాం. కార్తీక మాసం పూర్తి కాగానే గుర్తుకు వచ్చే కథ పోలి స్వర్గం. ఇంతకీ ఆవిడ ఎవరు, ఎందుకు పూజిస్తారు అంటే ఆసక్తికరమైన కథలు చెప్తుంటారు. ఇది అసలు సిసలైన తెలుగువారి ఆచారం. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కొడుకులు, కోడళ్ళు ఉండేవారు. అందరిలో కల్లా చిన్న కోడలైన పోలి అనే మహిళకు చిన్ననాటి నుండి పూజలన్నా వ్రతాలన్నా ఆసక్తిగా ఉండేది. కానీ వాళ్ళ అత్తగారికి తనంటే కంటగింపుగా ఉండేది. పూజలు చేయడంతో తనను మించి భక్తురాలు లేరని, ఆచారాలను పాటించే హక్కు తనకే ఉందని అహంభావాన్ని కలిగి ఉండేది. కార్తీక మాసంలో చిన్న కోడల్ని తప్ప మిగతా కోడళ్ళని తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ కోడళ్లతో కలిసి నది స్నానం చేసి దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేది. తాను దీపం పెట్టే వచ్చేలోగా చిన్న కోడలు తనకంటే ముందుగా దీపారాధన చేస్తుందేమోనని ఇంట్లో ఉండే పూజా సామాన్లన్నీ వెంట తీసుకొని వెళ్ళేది. కానీ పోలి దీపం పెట్టకుండా చేసిన ప్రయత్నాలు మాత్రం ఫలించలేదు. పెరటిలోని పత్తి చు పెరటిలోని పత్తి చెట్టు నుండి పత్తిని తీసి దానితో ఒత్తిని చేసేది పోలి. కవ్వానికి ఉన్న వెన్నను ఆ ఒత్తికి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దానిపై ఓ బుట్టను బోర్లించేది. కార్తీక మాసం అంతా ఇలా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఆఖరి రోజు అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు నదీ స్నానం చేసి దీపారాధన చేసేందుకు బయలుదేరింది అత్తగారు. వెళ్తూ వెళ్తూ పోలికి ఎక్కడలేని పనులన్నీ అప్పచెప్పి వెళ్ళింది. దీపాలు పెట్టే తీరిక లేకుండా చేసింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ ముగించుకొని దీపాలు వెలిగించింది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిర్మలమైన భక్తితో అందుబాటులో ఉన్న పూజా సామాగ్రితో తనను పూజించిన పోలి భక్తికి మెచ్చి పుష్పక విమానాన్ని పంపుతారు దేవతలు. ఊరి జనమంతా చూస్తుండగానే పోలి స్వర్గానికి వెళ్లేందుకు ఆ విమానంలోకి ఎక్కుతుంది. తనకంటే ముందు పోలి స్వర్గానికి వెళ్ళడం సహించలేని అహంకారి అత్తగారు పోలి కాలు పట్టుకొని కిందకి లాగుతుంది.
ఆ
మిగతా నలుగురు కోడళ్ళు ఒకరి కాలు ఒకరు పట్టుకుంటారు.
ఆగ్రహించిన దేవతలు.
పోలీతో వారికి పోలిక లేదంటూ కిందకి నెట్టేస్తారు. పోలమ్మ స్వర్గానికి చేరుకుంటుంది. అందుకే మార్గశిర పాడ్యమి నాటి అరటి డొప్పలలో దీపాలు వెలిగించి పోలీని స్వర్గానికి పంపుతూ నీటిలో వదులుతారు. అలాగే తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని, తమకి స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. ఇది పోలి పాడ్యమి వెనుకున్న నిజమైన కథ. Please like and subscribe.